Siddipet జిల్లా దుబ్బాకలో సిఐటియు ఆధ్వర్యంలో asha workers ధర్నా చేపట్టారు. mla క్యాంపు కార్యాలయం ముందు బైఠాయించి తమ సమస్యలను పరిష్కరించాలి అంటూ ఆందోళన చేశారు. ఈ మేరకు mla పీఏ జనార్దన్ కి వినతిపత్రం అందజేశారు. asha workers వేతనం పద్దెనిమిది వేల రూపాయలకు పెంచాలని డిమాండ్ చేశారు. ఈఎస్ఐ, ప్రమాద బీమా, రిటైర్మెంట్ బెనిఫిట్స్ తదితర సమస్యలు పరిష్కరించాలని కోరారు.
అమలు చేయాలి. మళ్ళీ వాళ్ళ పర్ఫార్మెన్స్ చూపించుకోవాలని ఎగ్జామ్ పెడతారు. ఒక పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళు ఇక్కడ పనిచేసిన మళ్ళీ ఎగ్జామ్ పెట్టి మళ్ళీ రిక్రూట్ చేయడం అనేది దాని ద్వారా కూడా ఐదు వేలు వేతనం ఇస్తా అంటారు. నిన్న ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా asha workers సమస్యలు పరిష్కరించాలని, ఆశాలకు గత సమ్మె సందర్భంగా గత ప్రభుత్వం ఇచ్చిన హామీలను ఈ ప్రభుత్వము అమలు చేయాలని చెప్పి కోరుతూ నిన్న ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా గౌరవ ఎమ్మెల్యేల గారికి వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. ఈరోజు siddipet జిల్లా దుబ్బాక నియోజకవర్గంలోని స్థానిక mla గారి క్యాంప్ కార్యాలయంలో వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి mla గారు ఈ ఆశాలకు ఇచ్చినటువంటి హామీలను అమలు చేసే పద్ధతిలో సహకరించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ mla గారికి క్యాంప్ కార్యాలయంలో వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఈ పెరుగుతున్న ధరలకు అనుకూలంగా కనీస వేతనము పద్దెనిమిది వేలు ఫిక్స్డ్ వేతనాన్ని అమలు చేయాలి. వారితో పాటు గత ఇరవై సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల నుంచి పనిచేస్తున్న ఆశాలను ఈ రాష్ట్ర ప్రభుత్వం మళ్ళీ కొత్త ఆ పద్ధతిలో ఎగ్జామ్ పెట్టి వీళ్ళని మళ్ళీ రిక్రూట్ చేస్తామని చెప్పే పద్ధతి ఈరోజు సరైనది కాదు. ఆ ఎగ్జామ్ పెట్టే విధానాన్ని వెంటనే రద్దు చేయాలని సిఐటియు asha యూనియన్గా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
మేము గత పద్దెనిమిది సంవత్సరాల నుండి పనిచేస్తున్నాము. గత సంవత్సరం పదిహేను రోజులు సమ్మె చేసినాము. అప్పుడు మాకు అప్పుడున్న గవర్నమెంట్ కొన్ని demands మీద పరిష్కారం చేస్తామని చెప్పింది. అంటే మా మేము ఎప్పటి నుంచో మాకు ఈ పారితోషికాలు వద్దు, ఫిక్స్డ్ వేతనం కావాలని అంటున్నాం. అయితే మా కష్టాల కోసం ఒక ఐఏఎస్ ఆఫీసర్ తోటి మాకు ఒక కమిటీ వేసి మా సమస్యల గురించి చర్చించి పరిష్కరిస్తామని చెప్పింది. కానీ ఇంతవరకు ఆ కమిటీ వేయలేదు. ఇప్పుడున్న ప్రభుత్వం అన్నా మా సమస్యలు పరిష్కరిస్తుందేమో అని అనుకుంటున్నాము.